Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటో మీరు ఆల్రెడీ టైటిల్ చూస్తే అర్థమైపోయిందనే అనుకుంటున్నానండి. సో ఈ రోజు మేము మా ఇంట్లో కొంచెం పెస్ట్ కంట్రోల్ చేస్తున్నాం అనమాట. సో దానికన్నా ముందు ఇక్కడ నేను చిమ్నీ క్లీన్ చేస్తున్నాను. ఎందుకంటే మనం పెస్ట్ కంట్రోల్ చేయించిన తర్వాత వెంటనే ఇదంతా క్లీన్ చేయలేము. And we all know chimney ఎలా ఉంటుందో, మొత్తం స్టిక్కీ స్టిక్కీగా అలా ఉంటుంది కదా, మొత్తం ఆయిల్ డిపాజిట్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ముందైతే చిమ్నీ క్లీన్ చేద్దాము అని చెప్పి పొద్దున్నే వంట ఫాస్ట్గా లైక్ బ్రేక్ఫాస్ట్ వంట ఫినిష్ చేసేసి మొత్తం చిమ్నీని ఇక్కడ క్లీన్ చేస్తున్నాను అనమాట. చిమ్నీ మనం ఎంత అంటే ప్రతిసారి నేను ఆన్ చేయడం మర్చిపోతూ ఉంటాను అనమాట. ఏదైనా మనం ఇట్లా వంట చేసేటప్పుడు దానిలోంచి ఇలా పొగ ఇవా అలా వస్తూ ఉంటది కదా, వచ్చినప్పుడు అర్రే వస్తుంది అని పోయి అప్పుడు ఆన్ చేస్తాను అనమాట. ముందు జనరల్ గా చాలా మంది ఫస్ట్ ఆన్ చేసేసుకొని ఆ తర్వాత వంట స్టార్ట్ చేస్తారు. బట్ నాకు అస్సలు గుర్తుండదండి ఈ ఎగ్జాస్ట్ ఆన్ చేసుకోవడము, ఎప్పుడు మర్చిపోతూనే ఉంటాను. సో ఎప్పుడైనా భారీ కూరలు చేస్తున్నాం పొగ వస్తుంది అన్నప్పుడు ఆన్ చేస్తుంటాను అనమాట. I know it's a bad habit because ఆ డిపాజిషన్ అంతా కూడా మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోతుంది మిగతా కబర్డ్స్ కి అంతా. సో ఖచ్చితంగా ఇది ఆన్ చేసుకోవాలి, అప్పుడే Kitchen అంతా నీట్ గా ఉంటుంది మిగతా షెల్ఫ్స్ అంతా. అండ్ మా చిమ్నీ లాస్ట్ టైం చూపించినప్పుడు దీనికి ఆయిల్ కలెక్టర్ ఎక్కడ ఉందని అడిగారు. ఇదిగోండి ఇక్కడ ఉంది, ఇది ఆయిల్ కలెక్టర్ అనమాట. ఎట్లా ఉందో చూడండి, ఏదో గ్రీజ్ ఉంటుంది చూడండి, తార్ రోడ్ మీద తార్ పోస్తారు చూడండి, ఆ రేంజ్ లో ఉందన్నమాట. ఫుల్ స్టిక్కీ స్టిక్కీగా ఉంది. నేను ఈ మధ్య కాలంలో అంటే క్లీన్ చేసి కొంచెం టైం అయిందనే చెప్పచ్చు, మేబీ ఒక 3 months అట్లా అవుతుందేమో ఈ చిమ్నీ క్లీన్ చేసి ఎగ్జాస్ట్. సో కొంచెం బాగానే జిడ్డు జిడ్డు అయిపోయింది అనమాట. అందుకని గ్రీస్ క్లీనర్ మొత్తం అంతా స్ప్రే చేసేసి మొత్తం అలా ఉంచేసేయాలి ఒక 5 minutes అలాగా ఫుల్గా. ఇంకా మొత్తం దానిలో ముంచి తీస్తే ఎంత వెట్ అయితే చూడండి అట్లా మొత్తం స్ప్రే చేసేస్తాను. తర్వాత ఈ స్క్రబ్ ఉంటుంది కదా మన దగ్గర, ఆ స్క్రబ్ తో మంచిగా ఇట్లా అంటే నానింది అనుకోండి ఈజీగా వచ్చేస్తుంది. ముందంతా బ్రౌన్ బ్రౌన్ గా కనిపించింది కదా, ఇప్పుడు చూడండి కొంచెం తెల్ల తెల్లగా అవుతుంది, అంటే సిల్వర్ కలర్ యాక్చువల్లీ అది మనకి ఆ డిపాజిషన్ వల్ల కొంచెం బ్రౌన్ కలర్ లో కనిపిస్తా ఉంది అనమాట, బిస్కెట్ కలర్ లో. ఇంకా రుద్దుతా ఉంటే పోతది. కాకపోతే మనం ఏవైతే స్క్రబ్బర్స్ యూజ్ చేస్తామో అవి మళ్ళీ యూజ్ చేయడానికి అసలు వీలు కాదు, ఎందుకంటే ఆ గ్రీజ్ అంతా దానికి పట్టేస్తాయి కదా ఆ స్క్రబ్బర్స్ కి వాటికి, మళ్ళీ దాన్ని తీసి మళ్ళీ కడుక్కొని పెట్టుకోవాలి అన్ని వేస్ట్ అనమాట. సో అందుకని ఏవైతే స్క్రబ్బర్లు చిమ్నీ క్లీన్ చేయడానికి యూజ్ చేస్తానో చిమ్నీ క్లీన్ చేసిన తర్వాత వాటిని పడేస్తాను అనమాట, డిస్కార్డ్ చేసేస్తాను. సో మనకి ఈ గ్రీన్ పీచ్ అంట్లతో మీద ఏదైతే ఉంటుందో దాంతో ఇట్లా మొత్తం అంతా ఒకసారి రుద్దేస్తాను అనమాట గ్రీజ్ క్లీనర్ వేసిన తర్వాత. ఎందుకంటే నార్మల్ సోప్ తోటి, నార్మల్ డిష్ వాషర్ వీటితోటి ఆ గ్రీజ్ అసలు పోనే పోదు, ఖచ్చితంగా గ్రీజ్ క్లీనర్ యూజ్ చేస్తేనే ఈజీగా అవుతుంది. అండ్ ఇదైతే చిమ్నీ పైన అనమాట, మనకు ఒక గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ పైన కూడా చూడండి ఎంత డిపాజిటేషన్ వచ్చేసిందో, అసలు ఎంత సేపు పట్టిందోనండి ఇది క్లీన్ చేయడానికి.
ఇంకా వాటిని రుద్ది రుద్ది చేతులు నొప్పి వచ్చేసినాయి అనమాట, అంత అయిపోయింది. అందుకే ఎవ్రీ మంత్ ఒకసారి క్లీన్ చేసేసుకుంటే మనకి ఇంత రేంజ్ లో పాడవకుండా ఉంటుంది. బట్ ఎక్కడ గుర్తుంటాయి చెప్పండి, ఎవ్రీ మంత్ ఏదో పండగ వస్తుంది అనగానే yeah deep cleaning let's clean our home అని పండగ వస్తుంది అనగానే పండగ ముందు క్లీన్ చేస్తూ ఉంటాం కదా. ఎస్పెషల్లీ చిమ్నీ క్లీన్ చేయడం అనేది నేను కొంచెం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాను. 3 months ఒకసారో 4 months ఒకసారో అట్లా చేస్తుంటా అనమాట. ఎప్పుడైతే మనకు అది అనిపిస్తుంది కదా, అబ్బా చీ బాలేదు క్లీన్ చేయాలి అని మనకు మనకు అనిపించినప్పుడే క్లీన్ చేస్తుంటాను. సో అలాగే ఇక్కడ మొత్తం అంతా క్లీన్ చేస్తున్నాను. మొత్తం స్క్రబ్బింగ్ చేసాక ఇంకా స్పాంజ్ వైప్ తో మొత్తం వైప్ చేస్తే చూడండి ఎంత నీట్ గా వచ్చేసిందో. ముందున్న దానికి ఇప్పుడున్న దానికి జమీన్ ఆస్మాన్ తేడా ఉందన్నమాట. But as I told you, steel peach కానీ గ్రీన్ స్క్రబ్బర్ కానీ ఈ స్పాంజ్ వైప్స్ కానీ ఏవైనా చిమ్నీ క్లీన్ చేసిన తర్వాత మొత్తం అవన్నీ డిస్కార్డ్ చేస్తాను. ఎందుకంటే అవి మళ్ళీ ఎక్కడైనా యూజ్ చేస్తే ఆ గ్రీజ్ మళ్ళీ అక్కడ అంటుకునే ఛాన్స్ ఉంటుంది. అయిపోయింది చిమ్నీ నీట్ గా అయిపోయింది అని అనుకుంటున్నారా? అస్సలు పని ఇప్పుడు స్టార్ట్ అవుద్ది. దాని కింద ఉన్న ప్లేట్స్ తీస్తాం కదా, ఈ ప్లేట్స్ కుంట చూసారు, దీన్ని అంతా అలా అయితే ఒక కేజీ నూనె అవుతుందేమో అనిపిస్తుంది అనమాట. అంతా గ్రీజ్ ఫుల్ ఇట్లా పట్టేసి మొత్తం ఆయిలీ ఆయిలీగా భయంకరంగా ఉంటది. మనం మిగతా పార్ట్ అంతా క్లీన్ చేయడానికి ఎంత టైం పట్టిందో దానికి డబల్ టైం పడుతుంది అనమాట ఇది క్లీన్ చేయడానికి. మనకి యాక్చువల్గా చిమ్నీ క్లీనింగ్ కూడా ఆన్లైన్ లో ఫెసిలిటీస్ ఉంటాయండి. మనం ఒకవేళ బాగా పాడైంది అనుకుంటే కొంచెం ఖర్చైనా పర్వాలేదు, అలా బుక్ చేసేసుకోవడం బెటర్. ఎందుకంటే ఈ గ్రీజ్ ఎక్కడ అంటే గ్రీజ్ క్లీనర్ కొడతాం కదా, అది మిగతాది ఎక్కడెక్కడైతే అంటుద్దో అక్కడక్కడంతా కూడా గ్రీజ్ అయిపోతూ ఉంటుంది అనమాట. అదేమో సోప్ తో పోదు. అండ్ నేనే చేసిన మిస్టేక్ ఏంటంటే నేను గ్లౌజ్లు వేసుకోలేదు. సో గ్లౌజ్ వేసుకోకపోవడం వల్ల ఆ గ్రీజ్ అంతా నా చేతికంటి, అది మళ్ళీ వదిలించుకోవడానికి చేతుల్ని రుద్ది రుద్ది కడిగి అబ్బో సాయంత్రం ఇంకా చేతుల నుంచి మంటలు రావడమే స్టార్ట్ అయింది అనమాట. ఆ రేంజ్ లో చేతులు పని అయిపోయింది. సో నేను చేసిన మిస్టేక్ మీరు చేయకూడదని చెప్తున్నానండి. సో గ్లౌజులు, రబ్బర్ గ్లౌజులు దొరుకుతాయి మనకి క్లీనింగ్, అలాంటివి వేసుకోవడం బెటర్. ట్విస్ట్ ఏంటో తెలుసా అండి, ఇంట్లో గ్లౌజులు ఉన్నాయి మనకు గుర్తుంటాయి కదా, ఆ పనిలో ఫ్లోలో కొట్టుకెళ్ళిపోతా ఉంటాం, ఆ క్లీన్ చేసేయాలి క్లీన్ చేసేయాలి అని ఆ గ్లౌజులు వేసుకోవడం మర్చిపోయాను. తర్వాత ఒక 10, 20, 30 సార్లు రిగ్రెట్ అయ్యాను. బట్ ఆకులు చేతులు కాలాక ఆకులు పట్టుకొని ఏం లాభం చెప్పండి, రుద్ది రుద్ది చేతులు నిజంగానే కాలాయి నాకు. సరే ఇక్కడ చూస్తున్నారు కదా, అదంతా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఆ గ్రీస్ క్లీనర్ వేసి మనకి ఐరన్ బ్రష్ ఉంటుంది కదా, దాన్ని పెట్టి మొత్తం తోమేస్తున్నాను వీటిని, ప్లేట్స్ ని. ఇంకా ప్లేట్స్ ని క్లీన్ చేసి బాల్కనీలో పెట్టేశానండి డ్రై అవ్వడానికి. అంతలోనే నేను పెస్ట్ కంట్రోల్ బుక్ చేశాను అన్నాను కదా, ఆయన వచ్చారన్నమాట. మనం ఆన్లైన్ లోనే బుక్ చేసేసుకోవచ్చు, నేను అర్బన్ కంపెనీలో బుక్ చేసేసుకున్నాను. ఏంటంటే కాక్రోచెస్ ఎక్కువ అనిపిస్తున్నాయి అనమాట. అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటాయి, కాక్రోచ్ జెల్ పెట్టేస్తూ ఉంటాము, లేదా కనిపిస్తే హిట్ కొట్టేస్తూ ఉంటాము. ఇంక ఇప్పుడు ఎలా అంటే ఇంకా బాగా అయిపోయినట్టు అనిపిస్తున్నాయి. మనం ఎవరితో మాట్లాడినా, పెస్ట్ కంట్రోల్ చేసే వాళ్ళు ఎవరితో మాట్లాడినా హిట్ స్ప్రే వల్ల కాక్రోచ్లు పోవు అనే చెప్తూ ఉంటారు అనమాట. ఆయన కూడా అదే చెప్పారు. మొత్తం కిచెన్ లో చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి మొత్తం యుటెన్సిల్స్ అన్ని కూడా తీయించి మొత్తం స్ప్రే చేయిస్తున్నాను. సో యుటెన్సిల్స్ రిమూవింగ్ కి కూడా మనకి అందులోనే బుక్ చేసుకోవచ్చు కదా. సో నేను ఇది మొత్తం సామాన్లన్నీ తీసేయడానికి, మొత్తం ఇల్లంతా స్ప్రే చేయడానికి బుక్ చేసుకున్నాను అనమాట. ఇల్లంతా అంటే ఇల్లంతా కబోర్డ్స్ లో అవన్నీ ఏమి తీయము, ఓన్లీ కిచెన్ లో ఎక్కువ ఉంటాయి కాబట్టి కిచెన్ లో మొత్తం సామాన్లు అన్ని తీసేసి షెల్ఫ్ లోంచి, అంటే మన గిన్నెలు, గ్రాసరీస్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసేసి మొత్తం షెల్ఫ్లు అన్నిటిలోనూ స్ప్రే చేయించేసి ఇల్లంతానేమో బార్డర్ అంతా అనమాట, అంటే కార్నర్స్ బార్డర్ అంతా అన్ని రూముల్లోనూ చేయిద్దాము అని అనుకున్నాను. మనకి ఇంకెక్కడైనా ఇంట్లో వేరే చోట ఎక్కడైనా ఉంది ఎక్కువ అని అనిపిస్తే ఆ షెల్ఫ్లు మనం తీసినా సరే, అంటే తీయించుకొని వాళ్ళే తీస్తారు రిమూవల్, సో అలా తీయించుకొని కూడా మనం స్ప్రే చేయించుకోవచ్చు. బట్ మిగతా ఏమీ తీయలేదులేండి, ఆ మిగతా రూముల్లో అంతా ఏమి ఉండవు. మన కాక్రోచెస్ ఎక్కడైనా వెట్ ఏరియాస్, వాటికి ఫుడ్ దొరికే ఏరియాస్ లోనే ఉంటాయి. మోస్ట్లీ బాత్రూమ్స్ అండ్ కిచెన్ వీటిల్లోనే ఉంటాయి అనమాట, వాష్ ఏరియాస్ వీటిల్లోనే ఉంటాయి కాక్రోచెస్. సో అక్కడ మాత్రం మొత్తం ఇట్లాగా యూటెన్సిల్స్ అన్ని తీసేసి చేయించుకుంటున్నాను అనమాట. అండ్ అలాగే పూజా షెల్ఫ్ కూడా మా కిచెన్ లోనే ఉంటది కాబట్టి అందులో నేను ఆల్రెడీ ముందే తీసి పెట్టేశాను. ఎందుకంటే పూజ షెల్ఫ్ మనకు కొంచెం ఉంటది కదా, వేరే వాళ్ళు ఎందుకు ముట్టుకోవడము అన్నట్లుగా నా పూజ సామాన్లు, ఫొటోస్, దీపారాధన కుందులు వీటన్నిటిని తీసేసి అన్ని ఒక బ్యాగ్ లో పెట్టేశాను అనమాట. ఈ సామాన్లు అన్నిటికీ కూడా అన్ని రకరకాల బ్యాగ్స్ ఇచ్చేసాను, సో that ఆ బ్యాగ్స్ లో అంతా పెట్టేస్తారు అని. ఇదిగోండి పైనవి ఇవన్నీ కూడా తీయాలి. యాక్చువల్ గా చెప్పాలంటే ఇది చాలా పెద్ద పనే, ఎందుకంటే కిచెన్ లో ఎన్ని సామాన్లు ఉంటాయండి, అవన్నీ తీయాలి కదా. గ్రాసరీస్ కానీ, యూటెన్సిల్స్ కానీ, డబ్బాలు అవి ఇవి, మళ్ళీ మన మిక్సీలు, గ్రైండర్లు, ఇవన్నీ ఇలా చాలా సామాన్లు ఉంటాయి. వాటన్నిటిని ఒక్కళ్ళే తీయాలంటే కష్టం కదా. సో అందుకని మేము కూడా హెల్ప్ చేసాం అనమాట. అవన్నీ మేము ఇంకా లైన్ లో నుంచొని కొన్ని అయితే అన్ని టేబుల్ పైన, కొన్ని డైనింగ్ టేబుల్ కింద, పక్కన చిన్న చిన్న వస్తువులు అన్ని టేబుల్ పైన, పెద్ద పెద్దవన్నీ కింద, ఇట్లాగా రకరకాలుగా అన్ని పెట్టామన్నమాట. అన్ని కూడా బ్యాగ్స్ లో వీలైనన్ని బ్యాగ్స్ లో పెట్టేసి ఆ బ్యాగులన్నిటిని హాల్లో పెట్టుకునేలాగా అలా చేసాం. ఎందుకంటే ఒక్కొక్క వస్తువుని తీయాలి అని అంటే చాలా టైం పట్టేస్తుంది కదా. అదే బ్యాగ్ తో అంటే మనం ఆ బ్యాగ్ పలాన్ని తీసుకెళ్లి మళ్ళీ సర్దుకోవడం ఈజీగా ఉంటుంది అని చెప్పి ఇంకా అందరం కలిసి మేము ఆయనకి హెల్ప్ చేస్తే మొత్తం సామాన్లన్నీ బయట పెట్టేశాము. ఇంకా సామాన్లన్నీ తీసి కిచెన్ అంతా ఎంప్టీ చేసిన తర్వాత వాళ్ళు ఒక మిషన్ తెచ్చుకున్నారు. అండ్ అలాగే దాంట్లో వేసే లిక్విడ్ ఇవన్నీ వాళ్ళే తెచ్చుకున్నారనమాట. దాంట్లో ఫిల్ చేసి ఇది మొత్తం కిచెన్ అంతా స్ప్రే చేసేస్తారు. అండ్ మా సామాన్లన్నీ చూసారు కదా, ఇదిగోండి ఇక్కడ అన్ని సామాన్లు, ఇక్కడ అంటే మధ్యలో నడవడానికి స్పేస్ ఉండాలి కదా, సో అందుకని అన్ని ఇలాగా పక్క పక్కన పెట్టుకున్నాం అనమాట. ఇదిగోండి కింద అన్ని సామాన్లు, ఒక చిన్న కిచెన్ లో ఇన్ని సామాన్లు ఉన్నాయా అని అనిపిస్తుంది. అండ్ ఇదే కరెక్ట్ టైం డీక్లటర్ చేసుకోవడానికి కూడా, మనకు అవసరం లేనివి, మనం వాడనివి ఇవన్నీ తీసేసుకోవడానికి కూడా మంచి టైం అనమాట. ఎప్పుడైనా చూడండి మనం డీక్లటర్ చేసి షెల్ఫ్లన్నీ సర్దుకుంటే చాలా స్పేస్ వచ్చినట్టు అనిపిస్తుంది. అప్పటి వరకు ఎక్కడ ఖాళీయే లేదు, పెట్టడానికి ఎక్కడ స్పేస్ లేదు అన్నట్టు అనిపిస్తుంది. ఇలా మనం క్లీన్ చేసుకొని కొన్ని సామాన్లు అన్ని తీసేసుకున్న తర్వాత మంచిగా స్పేస్ ఉన్నట్టు అనిపిస్తుంది కదా. సో అలాగే అనిపిస్తుంది అనమాట. ప్రస్తుతానికైతే కొన్ని నేను వాళ్ళ అదంతా స్ప్రే చేసే లోపు యాక్చువల్ గా సామాన్లు తీసేటప్పుడే ఏవైతే అవసరం లేదో అవన్నీ విడిగా వేరే బ్యాగ్ లో వేసి పెట్టాను. సో that maid కి కానీ ఎవరికైనా అవసరం ఉంటే వాళ్ళకి ఇచ్చేయచ్చు కదా అని చెప్పి. ఎందుకంటే మనకు అవసరం లేని వాళ్ళకి బాగానే అవసరం పడుతూ ఉంటాయి అండ్ వాళ్ళు ఎవరో ఒకరు యూజ్ చేసుకుంటే బెటర్ కదా అని చెప్పి అన్ని అలా ఇచ్చేసా అనమాట. ఇదిగోండి Kitchen అంతా అయితే మొత్తం ఖాళీ చేస్తారు. అండ్ పైన షెల్ఫ్స్ ఉంటాయి కదండి, ఈ షెల్ఫ్ల్లో థింగ్స్ మాత్రం తీయలేదనమాట. ఎందుకంటే అక్కడ జనరల్ గా కాక్రోచెస్ ఉండవట, ఎందుకంటే అక్కడ తడి కానీ వాటికి ఫుడ్ కానీ ఉండవు. సో ఇదంతా స్ప్రే చేసినా ఒకవేళ అక్కడ ఏదైనా ఉన్నా మళ్ళీ కిందికి వచ్చాం రాగానే అవన్నీ కూడా పోతాయి, పైనవి తీయక్కర్లేదు అని చెప్పారు అనమాట ఆయన. సరే అని ఆ పైనవి మాత్రం తీయలేదు, పైన అన్ని బాక్సెస్ లోనే ఉన్నాయన్నమాట. అన్ని రకరకాలు వస్తూ ఉంటాయి కదా సామాన్లు, మనం వాడనివి తక్కువ వాడేవి అవన్నీ పైన పెట్టేసుకుంటాను, ఎక్కువ వాడేవి మాత్రమే కింద ఉంచుకుంటాను అనమాట. సో అలా పైనవి తీయలేదు. అండ్ మొత్తం షెల్ఫ్లు అన్ని తీసి అవన్నీ దులిపాం కాబట్టి మొత్తం దుమ్మంతా పడుతుంది కదా, అదంతా ఒకసారి నేను క్లీన్ చేస్తా అన్నా. ఎందుకంటే ఆయన లిక్విడ్ స్ప్రే చేస్తారు కదా, స్ప్రే చేసిన తర్వాత ఒక 4 to 5 hours దాన్ని అలాగే ఉంచేయాలట, ఏమి తుడవద్దని అన్నారు. ఆ 4 to 5 hours అయిపోయిన తర్వాత కూడా ఒక డ్రై క్లాత్ తోటి తుడుచుకొని సామాన్లు పెట్టుకోమన్నారు. వెట్ క్లాత్ అప్పుడే పెట్టద్దన్నారు. అండ్ ఏమీ వాషింగ్ లాంటివి ఏమీ చేయొద్దని చెప్పారనమాట. అండ్ అది Kitchen లో. మిగతా ఇల్లంతా అయితే ఒక 1-1.5 hour తర్వాత యూజ్ చేసుకోమన్నారు. బాత్రూమ్లు అలాంటివి కూడా ఒక 1-2 hours తర్వాత యూజ్ చేసుకోమన్నారు అనమాట. అండ్ అప్పుడే ఎక్కడ వాషింగ్లు తడిగుడ్డ పెట్టడం లాంటివి చేయొద్దని చెప్పారు. సో అందుకని మొత్తం అంతా ఒకసారి చీపురుతోటి తుడిచేసి మొత్తం అంతా నీట్ చేసేసా Kitchen అంతా. మీ ఇంట్లో ఒకవేళ మీరు పెస్ట్ కంట్రోల్ చేయించుకోవాలి అని అనుకుంటే మీరు కొన్ని గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఏంటంటే, వాళ్ళు వచ్చే లోపే ఏదన్నా తడి క్లీనింగ్ లాంటివి ఏమన్నా చేసేది ఉంటే అవన్నీ ముందే చేసేసుకోవడం. అండ్ అలాగే ఏదైనా కుకింగ్ లాంటివి ఉంటే, ఎందుకంటే మనం మళ్ళీ 4 నుంచి 5 గంటలు వాడలేం కాబట్టి Kitchen ని, ఏమన్నా వండుకునే ఇలాంటివి ఏమన్నా ఉంటే అవన్నీ ముందే వాళ్ళు వచ్చే ముందే మనం ఇవన్నీ చేసేసుకోవడం. మేమేంటంటే మధ్యాహ్నం బుక్ చేసామన్నమాట 1 o'clock కి, సో that అప్పటికల్లా లంచ్ అవన్నీ కూడా చేసేసి ఉంటే బెటర్ కదా అని చెప్పి. సో మార్నింగే నేను బ్రేక్ఫాస్ట్ వంట అన్ని పొద్దున్నే ఫినిష్ చేసేసాను. ఆ తర్వాత చిమ్నీ క్లీనింగ్ అంతా చేసుకున్నాను కదండి, ఎందుకంటే తర్వాత మళ్ళీ తడి పెట్టలేం కదా అని చిమ్నీ క్లీనింగ్ అంతా చేసుకున్నాము. అండ్ లంచ్ చేసేసి ఆ ప్లేట్స్ అవన్నీ కూడా కడిగేసుకొని ఉంచేసుకున్నాను అనమాట. సో that 1 o'clock కి వీళ్ళు, అంటే మనం ఆన్లైన్ లో బుక్ చేసుకున్నప్పుడు ఏంటంటే ఏ టైం చెప్తే ఆ టైంలోనే వస్తారు అర్బన్ కంపెనీలో. సో నేను 1 అనగానే 1 o'clock వచ్చేసారు. రాగానే ఇంకా పని స్టార్ట్ చేసేసాం అనమాట. అప్పటికల్లా అంతా మామూలుగా తిన్న కంచాలు కానీ ఇవన్నీ కూడా క్లీనింగ్ అయిపోయినాయి కాబట్టి ఇదంతా ఈజీగా అయిపోయింది. అండ్ తర్వాత అంటే మనము తర్వాత వెంటనే కుక్ చేయడానికి కూడా టైం ఉండదు కాబట్టి అవి కూడా మనం ముందే ప్లాన్ చేసుకోవాలి.
పెస్ట్ కంట్రోల్లో కూడా చాలా రకాల ఆప్షన్స్ ఉంటాయి కదండి. అంటే టర్మైట్స్ వీటిని కూడా చూస్తుంటారు కదా, ఇవి అది కాదు, జస్ట్ కాక్రోచెస్, యాంట్స్ ఇట్లాంటివన్నీ పోవడానికి అనమాట. మెయిన్ గా నా కన్సర్న్ కూడా అదే ప్రస్తుతానికి, అందుకని అదే తీసుకున్నా. మనం తీసుకున్న ఏరియాని బట్టి ప్రైసింగ్ ఉంటుంది అనమాట. ఓన్లీ Kitchen తీసుకుంటే మనకి 1000 రూపీస్ లో అయిపోతుంది. నేను మొత్తం ఫుల్ హౌస్ తీసుకున్నాను with including bathrooms and everything కాబట్టి ఇది అరౌండ్ 1600 పడిందండి దీనికి చార్జెస్ అయితే, వాళ్ళు చార్జ్ చేసింది 1600. అండ్ 2 సార్లు వస్తారనమాట. ఇప్పుడైతే సామాన్లు అన్ని తీసేసి మొత్తం స్ప్రే చేసి ఇలా అంతా చేశారు కదా. మళ్ళీ సెకండ్ టైం విజిట్ చేసినప్పుడు జెల్ అప్లై చేస్తారట. ఈ స్ప్రే చేసిన తర్వాత ఒక 10 days gap తీసుకొని వచ్చి జెల్ అప్లై చేస్తారట. జెల్ అప్లై చేసేటప్పుడు సామాన్లు ఏమి తీయాల్సిన అవసరం ఉండదు అని చెప్పారు. అప్పుడు జస్ట్ ఓన్లీ డాట్స్ డాట్స్ లాగా అంతా పెట్టేసి వెళ్ళిపోతాము అని. అండ్ ఇది స్ప్రే చేసిన వెంటనే అన్ని మాయమైపోతాయని ఏం లేదండి, అవి కూడా మెల్లమెల్లగా తగ్గుతాయట. సో ఇది స్ప్రే చేసి ఒక 10 days అయ్యి ఆ తర్వాత జెల్ పెట్టి ఒక 4-5 days అయిన తర్వాత ఓవరాల్ గా ఒక 15 to 20 days లో కాక్రోచెస్ అనేవి మొత్తం పోతాయి. అండ్ ఆ తర్వాత ఇంకా కనిపించవు, ఇంకెక్కడ రావు అని చెప్పారు. అండ్ మనం దాన్ని అలా మెయింటైన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అండ్ వాళ్ళు ఇచ్చే గ్యారంటీ ఏంటంటే 90 days, 90 days వరకు అంటే 3 months వరకు అయితే మాత్రం ఖచ్చితంగా కాక్రోచెస్ రావు అని వాళ్ళైతే గ్యారంటీ ఇస్తున్నారు. ఒకవేళ మధ్యలో కనుక మళ్ళీ మనకు కాక్రోచెస్ వచ్చినట్టు అనిపిస్తే ఈ 3 months లో మళ్ళీ మనకి గ్యారంటీ ఉంటుంది కాబట్టి మళ్ళీ వాళ్ళు ఈ ప్రాసెస్ చేస్తారట. జనరల్ గా అపార్ట్మెంట్స్ లో ఏంటంటే మనకి అన్ని కనెక్టెడ్ ఉంటాయి కాబట్టి పక్కన వాళ్ళ దగ్గర నుంచి ఇటు రావడము ఇట్లాంటి ప్రాబ్లం ఉంటది. సో ఎప్పటికప్పుడు మనం నీట్ గా ఇల్లంతా క్లీన్ గా పెట్టుకోవడము, రాత్రిపూట ఎవ్రీథింగ్ క్లీన్ చేసుకోవడము, యూటెన్సిల్స్ మనకి అంట్లు అవి తోమిన తర్వాత తడివేవి ఇందులో పెట్టకుండా బయట ఉంచి అవి కంప్లీట్ గా డ్రై అయిన తర్వాత పెట్టడము, ఎప్పటికప్పుడు మనం డీప్ క్లీన్ చేసుకుంటూ ఉండడము, ఇట్లాంటివన్నీ చేసుకుంటే ఇంకా మళ్ళీ కాక్రోచెస్ అనేవి రావు అని చెప్పారు. మేము యాక్చువల్లీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకసారి చేయించాము, కొన్ని సంవత్సరాల వరకు అయితే ఏం రాలేదు. మళ్ళీ ఒక లాస్ట్ 1-1.5 year నుంచి అయితే మళ్ళీ మెల్లమెల్లగా స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఎక్కువైనాయి అనమాట. అండ్ హెల్త్ పట్ల మనం కేర్ఫుల్ గా ఉండాలి. కాక్రోచెస్ ఇట్లాంటివన్నీ మన Kitchen లో ఉండడం వల్ల మనకి హెల్త్ కాంప్లికేషన్స్ అంటే ఏం లేదు, బ్యాక్టీరియా కంటామినేషన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి Kitchen ఎప్పుడు నీట్ గా ఉండాలి కాబట్టి మళ్ళీ ఒకసారి పెస్ట్ కంట్రోల్ చేయించేద్దాము అని చేయించాం అనమాట. లేకపోతే ఎవ్రీ టైం ఇల్లంతా మనము డీప్ క్లీనింగ్ చేసుకుంటూ ఉంటాం కదా, సో అలాగా కొంచెం నీట్ గానే మెయింటైన్ చేస్తాము. అండ్ బాత్రూమ్ లో కూడా మొత్తం అంతా ఫుల్ గా స్ప్రే చేస్తారు. స్ప్రే చేశాక బాత్రూమ్ కూడా యూజ్ చేయొద్దు అన్నారు ఒక 1-2 hours వరకు. అండ్ అలాగే ఇల్లంతా కూడా బార్డర్స్ అంతా కూడా స్ప్రే చేసేసారు అదంతా. అండ్ ఈ లిక్విడ్ అంతా ఫ్రేగ్రెన్స్ ఫ్రీ అండి, అది ఏమి స్మెల్ లేదనమాట. సో పిల్లలు ఉన్నా పర్వాలేదు ఇంట్లో అని అన్నారు, అందుకనే ఇంట్లోనే ఉన్నారు. యాక్చువల్గా లేకపోతే పిల్లల్ని బయటికి పంపించేద్దాము వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అలా అనుకున్నాను, కానీ ఆయన ఏం పర్వాలేదు పిల్లలు పెద్దవాళ్ళు ఎవరున్నా ఏం పర్లేదు అని అన్నారు. అండ్ ఇక్కడ మేము ఇక్కడ రెడీ అయ్యి బయటికి వెళ్తున్నాము. <laughs> ఎందుకు అనుకుంటున్నారు, ఆయన పని అయిపోయింది, మొత్తం అంతా స్ప్రే చేసి ఆయన వెళ్ళిపోయారు. ఇదిగోండి సామాన్లు అన్ని చూసారు కదా, ఎక్కడ ఎక్కడ అలా ఉంచేసాం అనమాట, ఎందుకంటే ఇప్పుడే సర్దుకోకూడదు కదా. అండ్ ఇప్పుడు ఏంటంటే టైం 4 అవుతోంది. 4ంటికి మా ఇంట్లో టీ తాగుతారు. సో ఇప్పుడు టీ పెట్టే స్కోప్ లేదు, ఎందుకంటే Kitchen లో ఏమి యూజ్ చేయలేం కాబట్టి. సరే మనం అందరం ఇప్పుడు టీ తాగడానికి బయటికి వెళ్దాం అని చెప్పి టీ తాగడానికి బయటికి వెళ్దాం అనమాట. ఇదే ఫస్ట్ టైం అసలు టీ తాగడానికి బయటికి వెళ్ళడం అన్నది ఇంతవరకు ఎప్పుడు చేయలేదు. సో ఫస్ట్ టైం అందరం కలిసి టీ తాగడానికి బయటకు వెళ్తున్నాం. అండ్ డోర్స్ అన్ని పైన అన్ని ఓపెన్ చేసి పెట్టాం, కింద కూడా మోస్ట్లీ అన్ని ఓపెన్ చేసి పెట్టాం, ఎందుకంటే ఆ స్ప్రే చేశారు కదా అందుకోసం అనమాట. అండ్ ఇప్పుడు టైం అయితే ఇదిగోండి 3:45 అయ్యింది. సో that ఇప్పుడు మనం బయటికి బయలుదేరి వెళ్ళి కరెక్ట్గా ఇంకా టీ అది తాగి రావచ్చు అన్నట్టుగా బయలుదేరుతున్నాం. ఇంకా మావయ్య గారు, పిల్లలు, నేను, మా వారు బయలుదేరాం అనమాట. ఎందుకంటే ఇంట్లో ఉన్నా ఏం చేయడానికి లేదు అన్నట్లుగా ఉంది పరిస్థితి. అండ్ అదంతా స్ప్రే చేశారు కదా, వెట్గా ఉంటుంది కదా, అది నడవడం వల్ల మొత్తం నల్ల నల్లగా అచ్చులు పడ్డము ఇట్లాగంతా అవుతుంది. Kitchen అంతే చాలా కిందంతా మెస్సీ మెస్సీ అయిందనమాట. బట్ ఓకే సరే అంత డ్రై అయిన తర్వాత క్లీన్ చేసుకుందాము అని చెప్పి ఇంకా అన్ని అలా వదిలేసాము. వదిలేసి ఇంకా వచ్చిన తర్వాత కొంచెం టైం అయిన తర్వాత, ఎందుకంటే ఇదంతా ఫినిష్ అవ్వడానికి ఆల్మోస్ట్ 2-2:30 అట్లా అయింది. ఒక 4 to 5 hours వేసుకున్న 7:30, 8 ఆ టైంకి మళ్ళీ సర్దుకోవాలి అని అనుకున్నాము. సో that అప్పటి వరకు మిగతా అన్ని డీక్లటరింగ్ బ్యాగ్స్ లో అన్నిట్లో వేసాం కదండి, అవసరం లేని సామాన్లు అన్ని తీసేసుకుంటూ ఆర్గనైజ్ చేసుకున్నాం అన్నమాట. ఏ బ్యాగ్ ఆ బ్యాగ్ అట్లా చేసుకుందాము అని అనుకున్నాము. నేను ఆల్రెడీ మార్నింగే చికెన్ చేసేసాను అనమాట. సో అందుకని ఒకవేళ రాత్రికి ఎలాగో చపాతీలు కాబట్టి బయట నుంచి చపాతీలు తెచ్చేసుకొని తినేద్దాము, చికెన్ కర్రీ ఉంది కదా అని అనుకున్నాం. సో that మళ్ళీ కిచెన్ లో ఏం వండే పని లేకుండా సో అలా ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఎందుకంటే మనకి ఈ ఫుడ్ మళ్ళీ టైంకి తినడము, లంచ్లు, బ్రేక్ఫాస్ట్లు ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకోవాలి ఇట్లాంటి పని ఏమన్నా పెట్టుకుంటే. అందుకే పెద్ద పని పెద్ద పని అంటూ ఉన్నాను. ఇక్కడ ఏమనుకుంటున్నా, నేను చెప్తున్నా అనుకుంటారు మా వారు, నేను మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకున్నాం అనమాట. యాక్చువల్గా ముందు నేను ఈ టాప్ వేసుకున్నాను, ఆ తర్వాత ఆయన టీ షర్ట్ వేసుకున్నాను. నేను కిందకి వచ్చాక చూశాను, ఏ మన ఇద్దరు మ్యాచింగ్ మ్యాచింగ్ అంటే అంటున్నారు అనమాట. అంటే మావయ్య గారు వెనకాలే ఉంటే ఆయన ఎక్కువ మాట్లాడరు, సైలెంట్గా ఉంటారు అనమాట. అఫ్ కోర్స్ విడిగా కూడా సైలెంట్ గానే ఉంటారులేండి, ఎప్పుడైనా మనమే డబడబ మాట్లాడుతూ ఉంటాము. యాక్చువల్గా టీ షాప్లు బయటనే చాలా ఉంటాయి, కానీ అలా కాకుండా ఒక మంచి ప్లేస్కి వెళ్ళి ఎక్కడైనా కూర్చొని తాగి ఏమైనా తినాలన్నా తినేట్టుగా వెళ్దాము అని చెప్పి కొంచెం అలా డ్రైవ్ చేసినట్టు కూడా ఉంటుంది కదా అని అలా తార్నాక వరకు వెళ్దాము అని బయలుదేరాము. సో మొత్తానికి ఇల్లు క్లీనింగ్ అని అనుకుంటూ ఉన్నాను, పెస్ట్ కంట్రోల్ అని మొత్తానికి ఇవాళ చేయించేశాను. అఫ్ కోర్స్ వెళ్ళిన తర్వాత ఇంకా చాలా సినిమా బాకీ హే, ఇంకా మస్తు పని ఉంది, అదంతా మెల్లగా వెళ్ళిన తర్వాత చేసుకుంటానులేండి. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Bye.